మనకి రిపబ్లిక్ డే అనేది 1930వ సంవత్సరం లాహోర్ అనే ఒక, అంటే ఇవాళ పాకిస్తాన్లో ఉంది, రావి అనే నది ప్రాంగణంలో జవహర్లాల్ నెహ్రూ గారు ఆయా ఈ జెండా ఎగరేసి మనకి పూర్తి స్వాతంత్రం కావాలి, మనల్ని మనమే పరిపాలించుకోవాలని ఒక అఖిల భారత కాంగ్రెస్ సంస్థ ఒక తీర్మానం చేసిందనమాట. అంతకుముందు ఏమన్నారంటే, సరే బ్రిటిష్ వాళ్ళ కింద మనం సామంతులుగా ఉండాలి, మన స్వాతంత్రం వచ్చినా కూడా వాళ్ళ యొక్క అధిపాత్యంలో ఉండాలి అని తీర్మానం చేసిన సందర్భాల్లో అప్పుడే మనకి జలియన్ వాలాబాగ్ తెలిసే ఉంటుంది మీ అందరికి కూడా. అమృత్సర్లో ఒక హింసాకాండ జరిగింది. అప్పటి నుంచి మన యొక్క పెద్దలందరికీ కూడా వాళ్ళ కింద మన పరిపాలన మనం చేసుకోవాల్సిందే అనే ఒక ఉద్దేశంతో 1930 జనవరి 26 లాహోర్లో ఈ జెండా ఆవిష్కరణ చేసి ఆయాలే తీర్మానం చేసుకోవడం జరిగింది. మనకి 1949 నవంబరు 26వ తారీఖున మనకి ఈ రాజ్యాంగ ప్రతులు ఇస్తే ఆయాలనుకున్నారు. దీని ప్రాముఖ్యత జనవరి 26వ తారీఖే నుంచి అమలు చేస్తే బాగుంటుందని 1950 జనవరి 26 నుంచి ఈ రాజ్యాంగాన్ని అమలు చేసుకోవడం ప్రారంభించారు. దాన్నే గణతంత్ర దినోత్సవంగా మనం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.